హాయ్ ఫ్రెండ్స్, ashwaddama మహాభారతం ప్రకారము ఇతను పన్నెండు అడుగుల ఒక యోధుడు. ఇతను ఇంత పవర్ఫుల్ అంటే తన ఒంటి కాలితో వందల వేల కిలోమీటర్ల వేగంతో వస్తున్న వాహనాలను సైతం సింపుల్ గా తన ఒంటి కాలుతో ఆపేయగలడు. ఒక్క పంచ్ తో పెద్ద పెద్ద కాంక్రీట్ గోడలను సైతం బద్దలు కొట్టగలడు. అంతేకాదు, మహాభారతం ప్రకారం ashwaddama తన దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధంతో ఈ ప్రపంచాన్ని నాశనం చేయగలడు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇలాంటి అద్భుత శక్తులు కేవలం ashwaddamaకే కాదు, ఇలాంటి మరో ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. వీళ్ళు వేల సంవత్సరాల నుంచి ఈ భూమి పైన జీవిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఈ చిరంజీవులు నిజంగా ఉన్నారా? ఇంత శక్తులు కలిగిన వ్యక్తులు అప్పట్లో ఉండేవారా? అసలు ఈ ashwaddamaకి ఇన్ని శక్తులు ఎలా వచ్చాయి అనేటువంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా, ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆక్సిజన్ పర్సంటేజ్ వాతావరణంలో ఎక్కువగా ఉంటే అక్కడ జీవించే జీవుల సైజ్ పెరుగుతుంది. ఈ కాన్సెప్ట్ ప్రకారం చూస్తే మన మహాభారతం, రామాయణంలో వివరించిన విచిత్రమైన జీవులు, భారీ కాయల గురించి చెప్పింది వాస్తవమే అనిపిస్తుంది. అంతేకాదు, మన హిందూ చరిత్రలో దేవతల గురించి వాళ్ళు ఉపయోగించిన అద్భుతమైన టెక్నాలజీ గురించి వివరించబడింది. వాటి గురించి విన్నప్పుడు ఇవి నిజంగా ఉంటాయా అనిపిస్తుంది. కానీ ఈ భూమి పైన ఇప్పటి వరకు పుట్టిన నాగరికతలు, వాళ్ళు ఉపయోగించిన టెక్నాలజీ, వాళ్ళు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తుంటే నిజంగా ఉండొచ్చు అనిపిస్తుంది. ఉదాహరణకి నేను మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ashwaddama Mahabharata కాలం నాటివాడు, దాదాపు పన్నెండు అడుగుల ఎత్తు ఉండేవాడు. ఈ పన్నెండు అడుగుల ఎత్తు అంటే మనలో చాలా మందికి అంత ఎత్తు ఎవరు ఉంటారు అంటారు, అది అబద్ధం అని చెప్తుంటారు. కానీ వేల సంవత్సరాల క్రితం భూమి పైన ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉండొచ్చు. ఆ టైంలో మనుషుల సైజ్ కూడా భారీగా ఉండే అవకాశం లేకపోలేదు. అందుకే ఈ వీడియోలో మనం మహాభారతంలోని ashwaddamaని క్యారెక్టర్ గురించి, అతని అంత బలం ఎలా వచ్చింది, కల్కి మూవీలో చూపించినట్టు ashwaddama అంత బలవంతుడా అనే విషయాలని క్లియర్ గా తెలుసుకుందాం. ashwaddama ఈ భూమి పైన వేల సంవత్సరాల నుంచి జీవిస్తున్నాడు. ఈ ashwaddama భూమి పైన ఉన్న ఎనిమిది మంది చిరంజీవుల్లో ఒకడు. ఇక్కడ చిరంజీవి అంటే మరణం లేనివాడు అని అర్థం. అందుకే ఈ ashwaddama వేల సంవత్సరాల నుంచి ఈ భూమి పైన పుట్టిన ప్రతి నాగరికతను చూశాడు, వాటి అంతాలను కూడా చూశాడు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ashwaddamaకి ఉన్న అమరత్వం అనేది వరం కాదు, దేవుడిచ్చిన శాపం. ashwaddama దివ్య శక్తులు కలిగిన ద్రోణాచార్యుడి కుమారుడు. వేల సంవత్సరాల క్రితం ప్రాచీన భారతదేశపు ఒక రాజ్యమైన హస్తినాపుర యువరాజులైన కౌరవులు, పాండవుల పాండవులకు ఈ ద్రోణాచార్యుడు యుద్ధ విద్యలు నేర్పించేవాడు. ఈ హస్తినాపురం అనేది ప్రజెంట్ గా మనం ఉన్న ఉత్తరప్రదేశ్ లో ఉంది. అయితే ఈ పాండవులు కౌరవులతోనే ashwaddama కూడా యుద్ధ విద్యలు, అశ్వ విద్యలను నేర్చుకున్నాడు. ఈ ashwaddama భూమి పైన ఉన్న పంచభూతాలను తన హస్తాలతో కంట్రోల్ చేయగలడు. అంటే ఇతను భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం వీటన్నింటినీ తన ఆయుధాలతో కంట్రోల్ చేయగలడు. ఆ విధంగా ashwaddama అంత శక్తివంతుడుగా మారాడు. ఇతడు తన విరోధుల్ని చాలా ఈజీగా ఓడించగలడు. ఈ ashwaddamaకి ఇంకో సీక్రెట్ ఉంది. అదేమిటంటే తన దగ్గర ఉన్న మణి. దీంతో ఇతను పాండవులు కౌరవుల కంటే కూడా శక్తివంతుడిగా మారతాడు. అంతేకాదు ఇతడు దేవతలను సైతం ఎదిరించగలడు. కల్కి మూవీలో కూడా ఈ మణిని చాలా బ్రిలియంట్ గా చూపించారు. మహాభారతం ప్రకారం ashwaddhamudu పుట్టుకకు ముందు ద్రోణాచార్యుడు చాలా బీదరికంలో ఉండేవాడు. తన కుమారుడైన ashwaddhamudiకి ఈ పేదరికం ఉండకూడదు అని ద్రోణాచార్యుడు సంవత్సరాల పాటు ఈశ్వరుని దర్శనం కోసం తపస్సు చేస్తాడు. ఆ విధంగా ఈ ద్రోణాచార్యుడు శివుడి వరంతో శివుడు లాంటి పరాక్రమం కలిగిన ఎవరి చేతిలో ఓడిపోని ashwaddhamuడిని కుమారుడిగా పొందాడు. శివుడి వరం కారణంగా ashwaddhamudu పుట్టాడు కాబట్టి పుట్టుకతోనే ఈ ashwaddhamuడి నుదిటి పైన ఈ మణి ఉండేది. ఈ మణి ashwaddhamuడిని మిగతా అన్ని జీవుల కంటే పవర్ఫుల్ గా మార్చేసింది. అతను ఎలాంటి రోగాలు రాకుండా చేసింది. ఒకవైపు ఈ మణి నుంచి వచ్చే శక్తి, మరోవైపు ద్రోణాచార్యుడి దగ్గర నేర్చుకున్న అశ్వవిద్యలు, ఇవన్నింటినీ కలిపి ashwaddhamuని అన్బీటబుల్ గా మార్చాయి. అయితే ఈ ashwaddhamudu కౌరవులు పాండవులతో అన్ని విద్యలు నేర్చుకున్నాడు కాబట్టి కౌరవుల్లో పెద్దవాడైనటువంటి దుర్యోధనుడి ఈ ashwaddhamuడి గురించి తెలుసుకొని తనకు సన్నిహితంగా మారాడు. ashwaddhamuని దుర్యోధనుడు తన సోదరుడిగా చూడడం మొదలుపెట్టాడు. అలా ఎందుకు అంటే రేపు కౌరవులకి పాండవులకు యుద్ధం జరిగితే ఈ ashwaddhamudu తన తరఫున ఉండి యుద్ధం చేస్తాడు అని. చివరకు జరిగింది కూడా అదే. మన పురాణాల ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్రంలో పాండవుల వైపు ప్రపంచంలోనే the best విలువిద్యలు కలిగిన యోధుడు అర్జునుడు ఉన్నాడు. అదే కౌరవుల సైడ్ అంటే దుర్యోధన సైడ్ ఈ అర్జునుడికి ఆపే శక్తి కలిగింది కేవలం కర్ణుడు అండ్ ashwaddhamudu మాత్రమే. అంతేకాదు ఈ ashwaddhamuడికి సరైన అవకాశం దొరికితే కంప్లీట్ పాండవులను నాశనం చేయగలడు. అండ్ ఈ ashwaddhamudu ఇలా చేశాడు కూడా. అతి భీకరమైన కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ద్రోణాచార్యుడు కౌరవుల తరఫున ఉండి పాండవులపై యుద్ధం చేస్తున్నాడు. అయితే శ్రీకృష్ణునికి చాలా క్లియర్ గా తెలుసు, ద్రోణాచార్యుడు ఉండగా కౌరవుల సైన్యాన్ని నాశనం చేయడం కుదరదు కాబట్టి ఎలాగైనా సరే ద్రోణాచార్యుని తొలగించాలి. కాబట్టి ఈ శ్రీకృష్ణుడు భీముడితో కలిసి ashwaddama అనే ఒక ఏనుగుని చంపేసి ashwaddhamudu చనిపోయాడు అనే విషయాన్ని ద్రోణాచార్యుడికి తెలిసేలా చేస్తాడు. ఈ ద్రోణాచార్యుడు ashwaddhamudu చనిపోయాడు అనగానే తన కుమారుడే చనిపోయాడు అనుకున్నాడు. దాంతో అతను ఆయుధాలన్నింటినీ త్యాగం చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో పాండవులు ద్రోణాచార్యుని అంతం చేస్తారు. ఇప్పుడు మీలో కొంతమంది అంటారు, అదంటే శ్రీకృష్ణుడు అబద్ధం చెప్పి యుద్ధం గెలిచాడా అంటే లేదు, ద్రోణాచార్యుడికి అలా జరగడానికి దాని వెనుక ఒక ప్రాపర్ రీజన్ కూడా ఉంది. తన తండ్రి ద్రోణాచార్యుడు చనిపోయాడనే విషయం తెలుసుకున్న ashwaddhamudu విపరీతమైన కోపానికి గురై తన దగ్గర ఉన్న నారాయణ అస్త్రం అలాగే అగ్ని అస్త్రాన్ని ఉపయోగించాడు. ఈ అస్త్రాలు పాండవుల సైన్యాన్ని మొత్తాన్ని ఆల్మోస్ట్ నాశనం చేశాయి. శ్రీకృష్ణుడు ఈ భయంకరమైన అస్త్రాల నుంచి పాండవులను కాపాడుకున్నాడు. ఇదంతా గమనించిన ashwaddhamudu శ్రీకృష్ణుడు ఉండగా కౌరవులు ఈ కురుక్షేత్రంలో గెలవలేరు అని గ్రహించి దుర్యోధనుడికి పాండవులతో సంధి కుదుర్చుకోమని చెప్పాడు. కానీ దుర్యోధనుడు పరమ దుర్మార్గుడు కాబట్టి ashwaddhamuని మాటలను పట్టించుకోకుండా తిరిగి అతని మీదే విరుచుకుపడ్డాడు. కురుక్షేత్ర యుద్ధం అలాగే కంటిన్యూ చేశాడు. దాంతో ashwaddhamudu చెప్పినట్టే దుర్యోధనుడి సైన్యాన్ని మొత్తాన్ని పాండవులు నాశనం చేశారు. చివరికి ఈ కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడికి భీముడికి ఒక భీకర యుద్ధం జరుగుతుంది. ఇందులో దుర్యోధనుడు అతి దారుణంగా ఓడిపోతాడు.
గాయాల పాలవుతాడు. అతని తన ప్రాణాలు కోల్పోయే ముందు అశ్వత్థాముడితో ప్రతీకారం తీర్చుకోవాల్సిందిగా మాట తీసుకుంటాడు. అసలే ఈ యుద్ధంలో ashwaddhamudu తన సర్వస్వాన్ని కోల్పోయాడు. దాంతో పాటు దుర్యోధనుడి ప్రతీకారం తీర్చుకుంటానని చెప్పి మాట ఇచ్చాడు. దాంతో అతనికి ఏం చేయాలో తోచక యుద్ధ నియమాలు పాటించకుండా ధర్మాన్ని తప్పి రాత్రి సమయంలో నిద్రపోతున్న పాండవుల స్థావరాలపై అటాక్ చేస్తాడు. అదే ashwaddhamudu చేసిన అతిపెద్ద మిస్టేక్. ఈ ashwaddhamudu రాత్రి సమయంలో పాండవుల స్థావరాలపై అటాక్ చేసినప్పుడు అక్కడ పాండవులు లేరు, వాళ్ళు పిల్లలు మాత్రమే ఉన్నారు. ashwaddhamudu విచక్షణ కోల్పోయి నియంత్రణ లేని క్రోధంలో ఉండి చిన్న పెద్ద తేడా లేకుండా పిల్లలందరినీ నరికి చంపేశాడు. ashwaddhamudu ఆల్రెడీ చాలా ఘోరంగా గాయపడి ఉన్నాడు కాబట్టి అతను పాండవుల స్థావరాలపై అటాక్ చేసే ముందే శివుణ్ణి ప్రార్థించి అతని శక్తిని పొంది శివుని వరంగా వచ్చిన ఖడ్గంతోనే ఆ పాండవుల పిల్లలందరినీ నరికి చంపేశాడు. అంతేకాదు ఆ స్థావరంలో ఉన్న పాండవుల సేనాపతి దృష్టద్యుమ్నుని కూడా నరికి చంపేశాడు. ఈ ashwaddhamudu అతని చేతిలో పోరాడేటప్పుడు నిద్రలో ఉన్నాడు. దయచేసి నన్ను ఖడ్గాన్ని పట్టుకోనివ్వు, ఒక వీరుల్లా నేను చనిపోతా చనిపోవాలి అనుకుంటున్నాను అని ashwaddhamuni బ్రతిమిలాడినా కూడా వినలేదు. ఈ విధంగా ashwaddhamudu పాండవులకి సంబంధించిన పిల్లలందరినీ చంపేశాడు. వారికి తరువాతి వంశం లేకుండా చేశాడు. కానీ ఒక్క సంతానం మిగిలిపోయింది. అదే అర్జునుడికి కుమారుడైన అభిమన్యుడు కుమారుడు. అతను ఇంకా పుట్టలేదు, ఉత్తర కడుపులో ఉన్నాడు. ఈ అభిమన్యుడు కొడుకు కారణంగానే ashwaddhamudiకి చిరంజీవుడిగా ఉండే శాపం వచ్చింది. ఈ ashwaddhamudu చేసిన ఈ ఘోరమైన పాపం గురించి శ్రీకృష్ణుడికి పాండవులకి తెలిసిన వెంటనే వాళ్ళు ashwaddhamuni చంపేందుకు అతని కోసం వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు ashwaddhamudu గంగానది ఒడ్డున ఉన్న ఒక మహర్షి ఆశ్రమంలో తలదాచుకుని ఉన్నాడు. పాండవులు తనని చంపేందుకు వస్తున్నారని తెలుసుకుని ashwaddhamudu తన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాన్ని వారిపై వదిలాడు. ఈ విషయం తెలుసుకున్న అర్జునుడు కూడా తన దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. ఈ మొత్తం విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు వెంటనే వారిద్దరి దగ్గరకు వెళ్లి తన బ్రహ్మాస్త్రాలను వెనక్కి తీసుకోవాలని చెప్పాడు. ఎందుకంటే రెండు బ్రహ్మాస్త్రాలు ఒకదానితో ఒకటి ఢీకొంటే ఈ భూమి మొత్తం సర్వనాశనం అవుతుంది కాబట్టి. అర్జునుడు వెంటనే తన బ్రహ్మాస్త్రాన్ని తిరిగి తీసుకున్నాడు. కానీ ashwaddhamudu ఆ బ్రహ్మాస్త్రాన్ని ఎలా వెనక్కి తీసుకోవాలో తెలియదు. దాంతో ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమన్యుడు భార్య అయిన ఉత్తర కడుపులో ఉన్న బిడ్డ వైపు మళ్లించాడు. శ్రీకృష్ణుడు ఉత్తరను ఈ బ్రహ్మాస్త్రం నుంచి కాపాడుకోగలిగాడు, కానీ ఆ బిడ్డను కాపాడలేకపోయాడు. ఈ భూమిపై ఇంకా పుట్టని ఒక పసిబిడ్డపై అస్త్రాన్ని ప్రయోగించినందుకు ashwaddhamudiపై శ్రీకృష్ణుడికి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో అతను తన దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన మణిని లాగేసుకుంటాడు. అండ్ ఈ ashwaddhamudu కలియుగం అంతం వరకు అడవుల్లో గాయపడిన శరీరంతో ఆ శరీరం నుంచి వచ్చే అత్యంత దారుణమైన దుర్గంధంతో జీవించాల్సిందిగా శపిస్తాడు. ashwaddhamudu తన శరీరంపై ఉన్న గాయాలను నొప్పి తట్టుకోలేక చనిపోవాలి అనుకుంటాడు. కాకపోతే తన శరీరానికి చావు లేకుండా శ్రీకృష్ణుడు శపించాడు కాబట్టి అతను కలియుగం అంతం వరకు ఈ దుర్భర జీవితాన్ని గడపాల్సిందే. ఈ విధంగా ashwaddhamudu చిరంజీవిగా మారాడు. ఈ చిరంజీవిగా మారడం అనేది ashwaddhamudiకి వరం కాదు, ఒక శాపం. కానీ ఈ భూమిపై ashwaddhamudu ఒకటే చిరంజీవుడు కాదు, మహాభారతం రామాయణం కలుపుకొని మొత్తం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారు. వారే వ్యాస, హనుమాన్, విభీషణ, మహాబలి, కృపాచార్య, పరశురామ, మార్కండేయ అండ్ ఈ ashwaddama. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇంతటి శక్తివంతమైన చిరంజీవులు ఇప్పటికీ ఈ భూమి పైన ఎందుకున్నారు అని. దీనికి సమాధానం మనకి కల్కి పురాణంలో ఉంది. ఈ కల్కి పురాణానికి సంబంధించి అలాగే కల్కి అవతారం ఎలా వస్తుంది, కలి కలియుగం ఎలా అంతమైపోతుంది, ఈ కలి కల్కికి సంబంధించి ఈ ఎనిమిది మంది చిరంజీవులు ఎలా హెల్ప్ చేస్తారు అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, లేదంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి, క్లియర్ గా అర్థమవుతుంది. కల్కి మూవీలో ఈ సన్నివేశాలన్నీ క్లియర్ గా ఉన్నాయి. కల్కి అవతారం శంబరలో జన్మించి ఈ ఎనిమిది మంది చిరంజీవులతో కలిసి కలియుగం అంతం చేసి కలియుగాంతం చేయడమే కల్కి పురాణం. అప్పుడు ఈ ఎనిమిది మంది చిరంజీవులు తన తనువులు చాలిస్తారు. ఇది ashwaddamaకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you.